అఖిల పద్మశాలి సమాజం భీవండి అధ్యక్షులు మరియు కార్యవర్గ సమితి ఎన్నికలు రెండు విడుదల ఎన్నికలు జరుగుతాయి. మొదట విడత అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, కోశాధికారి మరియు కార్యాధ్యక్షుల ఎన్నికలు తేదీ పద్దెనిమిది ఏప్రిల్ ఇరవై ఐదు శుక్రవారం నాడు సమాజం సంస్కృతి భవనంలో జరుగుతాయి మరియు రెండవ విడత ఇరవై ఆరు కార్య సమితి పండి ఎన్నికలు ఇరవై ఏడు ఏప్రిల్ ఇరవై ఐదు ఆదివారం జరుగుతాయి అని ఎన్నికల కమిషనర్ అడ్వకేట్ వెంకటేష్ చిటికెన్, మహేష్ సిరిసిల్ల, సందుపట్ల సత్యనారాయణ, రామకృష్ణ కల్వకుంట్ల మరియు తిరుపతి బుర్ల ప్రెస్ మీట్లో తెలిపారు. పదిహేడు వందల ఎనభై రెండు మొత్తం ఓటర్స్ ఉన్నారు. ఈ ఓటర్ జాబితాలలో పదకొండు వందల ఎనభై పురుషులు, ఆరు వందల రెండు మహిళలు ఉన్నారు. ఎవరైనా ఈ ఎన్నికలలో పోటీ చేసే అవకాశం ఉంద. తేదీ ఎనిమిది, తొమ్మిది నాడు ఎలక్షన్ ఫామ్ తీసుకపోవాలి. తేదీ పది, పదకొండు నాడు ఎలక్షన్ ఫామ్ సబ్మిట్ చేయాలి అని తెలిపారు. ఈ అఖిల పద్మశాలి సమాజం భీవండి ఎన్నికలలో రెండు వర్గాలు రామకృష్ణ పొట్టబత్తిని మరియు సాగర్ ఏల్లే టీం చాలా గట్టిగా పోటీ పడుతున్నాయి. ఎన్నికల కమిషనర్స్ మీటింగ్లోనే రసబస మాటల యుద్ధం జరిగింది.
మాకు ఇచ్చిన నియుక్తి పత్రం సందర్భంగా కమిటీ వారు మాకు ఏదైతే నియుక్తి పత్రం ఇచ్చారో, second April twenty twenty five రోజున మాకు ఎలక్షన్ కండక్ట్ చేయాలని నియుక్తి పత్రం ఇచ్చారు. ఆ సందర్భంగా ఈరోజు మనము ప్రెస్ మీట్ పిలువబడింది.